కేంద్ర ప్రభుత్వంపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫైర్ అయ్యారు. పార్లమెంట్లో ప్రశ్నించే గొంతులను నొక్కుతున్నారని, దేశంలో మతరాజ్యం అమలు చేస్తున్నారని మండిపడ్డారు. టీపీసీసీ కార్యవర్గ సమావేశంలో మాట్లాడిన ఆయన ఎస్సీ వర్గీకరణకు కాంగ్రెస్ కట్టుబడి ఉందన్నారు. ఎస్సీ వర్గీకరణను సైంటిఫిక్గా చేశామన్న ఉత్తమ్ తమ ప్రభుత్వానికి ఎస్సీ వర్గీకరణ అనేది పెద్ద అచీవ్మెంట్ అన్నారు. ఎస్సీ వర్గీకరణలో ఏ ఒక్కరికి అన్యాయం జరగడం లేదని చెప్పారు. కార్యకర్తల పోరాట ఫలితంగానే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చిందన్నారు టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్. కేసీఆర్ 10 ఏళ్లలో ఇవ్వలేని ఉద్యోగాలు తాము ఏడాదిలో ఇచ్చామన్నారు. రైతు రుణమాఫీ 10 ఏళ్లలో బీఆర్ఎస్ ఇచ్చిన మొత్తం నిధుల కంటే ఎక్కువ రుణమాఫీ కాంగ్రెస్ పాలనలో ఏడాదిలో ఇచ్చామన్నారు. తాము చేసిన కులగణన దేశానికి ఆదర్శంగా నిలిచిందన్నారు ఇటు పీసీసీ చీఫ్. మరోవైపు టీపీసీసీ కార్యవర్గ సమావేశంలో ఎమ్మెల్సీ ఆశావహుల అభ్యర్థులు హడావిడి చేశారు. తమకి అవకాశం ఇవ్వాల్సిందిగా పార్టీ నేతలను కలిశారు. తమ ప్రొఫైల్ చేతిలో పట్టుకుని కొత్త ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ను కలిసేందుకు ప్రయత్నించారు.
మోదీ నాయకత్వంలోని BJP ప్రభుత్వం, నేను డైరెక్ట్గా పార్లమెంట్ సభ్యునిగా చూసిన, నేను రేవంత్ రెడ్డి గారు, వెంకటరెడ్డి గారు పోయిన పార్లమెంట్లో సభ్యులం. పార్లమెంట్లో ప్రతిపక్షాలకు గొంతుండదు, ప్రెస్ ఫ్రీడమ్ పూర్తిగా తగ్గిపోయింది, జ్యుడిషియరీ మీద మనం కమెంట్ చేయలేము. పూర్తిగా భారతదేశంలో మతపరమైన విభజన సృష్టించి రాజకీయ లబ్ధి పొందాలని, అదేవిధంగా అన్ని రకాలుగా స్వాతంత్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని అణచివేసే ఈ ధోరణిలో, ఈ సమయంలో కాంగ్రెస్ పార్టీ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ అనే స్లోగన్ తీసుకోవడం ఇది చాలా సందర్భోచితం అని మనం చేస్తున్నాను.